శ్రీ మహాగణాధిపతయే నమః. ఈరోజు మనం 2019 డిసెంబర్ నెల రాశి ఫలాల్లో భాగంగా ధనుసు రాశి వారికి ఎలా ఉంటుందనేటువంటి విషయం గురించి తెలుసుకుందాం. ధనుసు రాశి అనగానే మూలా నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వాషాఢ 1, 2, 3, 4 పాదాలు, ఉత్తరాషాఢ ప్రథమ పాదం వరకు ఉన్నటువంటి దాన్ని ధనుసు రాశి కింద పరిగణిస్తాం. ఈ ధనుసు రాశి వారికి ముఖ్యంగా ప్రధాన గ్రహాలైనటువంటి రాహువు సప్తమ స్థానంలో, లగ్నంలో గురుడు, కేతువు, శని, అంటే ధనుసు రాశిలోనే గురుడు, శని, కేతువులు సంచరిస్తున్నారు. అలాగే మిగిలినటువంటి గ్రహాలు లాభస్థానంలో కొంతకాలం పాటు కుజుడు, బుధుడు, తర్వాత వ్యయంలో, అలాగే ఈ రెండింట శుక్రుడు చివరికి సంచారం జరుగుతోంది. ఇది ఈ గ్రహ సంచారంలో భాగంగా ముఖ్యంగా డిసెంబర్ 25వ తారీఖు నాటికి 5 గ్రహాలు ఒకే స్థానంలోకి అంటే ధనుసు రాశిలోకే సంచరించడం అనేటువంటిది జరుగుతోంది. అలాగే 26వ తారీఖు సూర్యగ్రహణం, మూలా నక్షత్రం కేతుగ్రస్తమైనటువంటి ఈ సూర్యగ్రహణం ముఖ్యంగా ధనుసు రాశిలో సంభవించడం అనేటువంటిది జరుగుతోంది. ఇవన్నీ కూడా ధనుసు రాశి వాళ్ళ యొక్క ప్రధానమైనటువంటి ఫలితాలని నిర్దేశిస్తున్నాయి. ఈ డిసెంబర్ మాసంలో ముఖ్యంగా ఈ ధనుసు రాశి వాళ్ళకి మంచి పరీక్షాకాలం, అలాగే వాళ్ళని వాళ్ళు రుజువు చేసుకునేటువంటి కాలంగా కూడా ఈ నెల గోచరిస్తోంది. అంటే గత కొన్ని సంవత్సరాలుగా ఏలినాటి శని ఇబ్బందులతో ఇబ్బందులు పడుతున్నటువంటి ధనుసు రాశి వాళ్ళు, అలాగే ధనుసు రాశిలోనే ఈ రాహుకేతువులు అంటే కేతువు ధనుసులో, సప్తమంలో రాహువు సంచరించడం వలన కాలసర్ప దోషం కలగటం వలన ఇవన్నిటి రీత్యా కూడా అనేక రకాలైన ఇబ్బందులు పడుతున్నటువంటి ధనుసు రాశి వాళ్ళకి గత కొద్ది కాలంగా మేము చెప్తున్నట్లుగా ఈ కాలసర్ప దోషానికి శాంతి పూజ చేయించుకోమని చెప్పాం. అలాగే ఏలినాటి శనికి మందపల్లిలో కానీ శని శింగణాపూర్లో కానీ శనీశ్వర శాంతి పూజ చేయించుకోమని కూడా చెప్పటం, అలాగే తైలాభిషేకం చేయించుకోమని చెప్పటం కూడా జరిగింది. అయితే గతంలో చేయించుకుని ఉంటే సరే, ఒకవేళ చేయించుకొని వాళ్ళు ఎవరైనా ఉండేటట్లయితే ఈ మాసంలో ఖచ్చితంగా ఈ శాంతి పూజలు జరిపించుకోవాలి. అంతేకాకుండా ఈ 5 గ్రహాలు కూడా ధనుసు రాశిలో సంచరించటం వలన వీళ్ళకి అనుకోని జీవితంలో మార్పులు కలిగేటువంటి పరిస్థితి ఉంటుంది. గత జీవితానికి రాబోయే జీవితానికి ఒక సంధి కాలంగా ఈ డిసెంబర్ మాసం వీళ్ళకి గోచరిస్తుంది. అలాగే ఈ సూర్యగ్రహణం అనేటువంటిది ఈ మూలా నక్షత్రంలో సంభవించటం వలన, కేతుగ్రస్తం అవటం వలన ఈ 26వ తారీఖు సూర్యగ్రహణం అయిపోయిన తర్వాత మరుసటి రోజు వీలైనంత త్వరగా ఈ సూర్యగ్రహణ దోష పరిహార శాంతి జరిపించుకోవాల్సిందిగా సూచించటమైంది. అంటే ధనుసు రాశి వాళ్ళందరూ కూడా గ్రహణం అయిపోయిన తర్వాత మరుసటి రోజు ఒక సూర్యబింబాన్ని, ఒక వెండి నాగ పడిగని ఒక బ్రాహ్మణుడికి దానం చేసి ఈ గ్రహణ దోష పరిహారార్థం అని సంకల్పం చెప్పి ఈ గ్రహణ దోషానికి శాంతి పూజ జరిపించుకోవాలి. అంతేకాకుండా మహన్యాసపూర్వక రుద్రాభిషేకం కూడా జరిపించుకోవడం అనేటువంటిది ఈ ధనుసు రాశి వాళ్ళకి 26వ తారీఖు తర్వాత చేయవలసినటువంటి పరిహారంగా చెప్పబడుతున్నటువంటి సూచన. ఇక మిగిలిన విషయాలకు వచ్చేటట్లయితే ఈ ధనుసు రాశి వాళ్ళందరికీ కూడా ఈ మాసం అనేటువంటిది యోగదాయకంగానే ఉంటుంది. కానీ ఈ ఆర్థికపరమైనటువంటి అంశాల విషయకంగా కొద్దిగా ఇబ్బంది పడేటువంటి పరిస్థితి గోచరిస్తోంది. అంతేకాకుండా శారీరక మానసిక ఆరోగ్యాల విషయానికి వచ్చేటప్పటికీ కొంత తీవ్రమైన ఒత్తిడికి గురయ్యేటువంటి పరిస్థితి గోచరిస్తోంది. కనుక ధనుసు రాశి వాళ్ళందరూ మీ వ్యక్తిగత జాతకాన్ని చూపించుకోవాల్సిందిగా సూచించటమైంది. అంటే ఈ మాసంలో ఉన్న ప్రత్యేకత ఏమిటంటే 6 గ్రహాలు ధనుసు రాశిలో సంచరించటం, షడ్గ్రహ కూటమి ఏర్పడటం, అదేవిధంగా ఈ ఏలినాటి శని జరగటం, అదేవిధంగా లగ్నంలో కేతువు, సప్తమంలో రాహువు సంచరించటం, అలాగే సూర్యగ్రహణం కూడా ధనుసు రాశిలో సంచరించటం అనేటువంటి అనేక రకాలైనటువంటి అంశాలన్నీ కూడా ధనుసు రాశిలో ఈ మాసంలో సంభవిస్తున్నాయి. ఇవన్నీ విన్న తర్వాత ఒక రకమైనటువంటి ఇబ్బందికరమైన పరిస్థితుల్లో మీరున్నప్పటికీ కూడా ధనుసు రాశి వాళ్ళకి చెప్పదగిన ముఖ్యమైన సూచన ఏంటంటే, మీకు రాబోయే మంచి కాలానికి ఇది నాంది ప్రస్తావన కింద మీరు భావించండి. కారణం ఏంటంటే రాబోయే రోజులు మంచివి కనుకనే కష్టాలన్నీ కూడా తీరిపోయేటువంటి స్థితి గోచరిస్తోంది. ఖచ్చితంగా కష్టాలు తీరేటువంటి పరిస్థితి ఉంది, ఆర్థిక అభివృద్ధి పొందేటువంటి పరిస్థితి కూడా ఉంది. ఇక నేను గతంలో చెప్పినటువంటి రెమెడీస్ ఏవైతే ఉంటాయో కాలసర్పదోషాన్ని శాంతి పూజ కానీ, శనీశ్వరుడికి తైలాభిషేకం కానీ ఇలాంటివి చేసుకోగలిగితే ఏ రకమైనటువంటి ఇబ్బందులు ధనుసు రాశి వాళ్ళని అంటవు అనేటువంటిది స్పష్టమైన అంశం. ఇకపోతే వ్యక్తిగత జాతకం ఎందుకు చూపించుకోమన్నామంటే, వ్యక్తిగత జాతక రీత్యా కూడా ఏదైనా సరే దశాంతర దశలు కొద్దిగా బాగోనప్పుడు కొంచెం ఎక్కువ ఇబ్బంది కలుగుతుంది కనుక వ్యక్తిగత జాతకాన్ని కూడా ధనుసు రాశి వాళ్ళు చూపించుకోవడం అనేటువంటిది చెప్పదగిన సూచన. అయితే ఇక ఈ డిసెంబర్ మాసంలో సాఫ్ట్వేర్ రంగంలో ఉన్న వాళ్ళకి మాత్రం అనుకూలంగా ఉంది. అలాగే ఈ సాఫ్ట్వేర్ రంగంలో ఉన్న వాళ్ళందరికీ కూడా విదేశాలతో వ్యాపారాలు చేసేటువంటి వాళ్ళకి కానీ, అలాగే వీసా, పాస్పోర్ట్, గ్రీన్ కార్డు వంటి వాటి కోసం ప్రయత్నం చేసేటువంటి ధనుసు రాశి వాళ్ళకి మాత్రం అత్యంత అనుకూలమైన కాలంగా ఈ డిసెంబర్ నెల గోచరిస్తుంది. విద్యార్థులకు విద్యాభివృద్ధి విషయంలో ఆలోచించుకోవాల్సిన అవసరం లేదు. అలాగే వ్యాపారస్తులు కూడా వాళ్ళ వ్యాపారాల్ని పెంచుకోగలుగుతారు. ఉద్యోగస్తులు కొద్దిపాటి ఒత్తిడికి గురైనప్పటికీ కూడా అంతిమంగా విజయం సాధించగలుగుతారు. దీనికి కారణం ఏంటంటే సెల్ఫ్ డిసిప్లిన్ ఉన్నటువంటి ఈ ధనుసు రాశి వాళ్ళు, అలాగే సూటిగా స్పష్టంగా ఉండగలిగినటువంటి ఈ ధనుసు రాశి వాళ్ళకి అంచె నిష్ఠూరం కన్నా ఆది నిష్ఠూరం మేలనేటువంటి ఒక పర్ఫెక్షనిజంతో బయలుదేరేటువంటి ఈ ధనుసు రాశి వాళ్ళకి ఈ మాసంలో నేను చెప్పిన రెమెడీస్ కనుక పాటించగలిగితే వీళ్ళకి ఏ రకమైన ఇబ్బందులు రాకపోగా మంచి రాజయోగం కలిగేటువంటి పరిస్థితి కూడా గోచరిస్తుంది. అయితే ఇక్కడ వీళ్ళకి ముఖ్యంగా ధనుసు రాశిలో ఉన్న రాజకీయ నాయకులకి మంచి రాజకీయ యోగం కలుగుతుంది. అలాగే జనాకర్షణ, ప్రజాకర్షణ కోల్పోయి ఫేడౌట్ అయిపోయినటువంటి రాజకీయ నాయకులు కూడా ఈ మాసంలో తిరిగి జనాకర్షణని పొందగలుగుతారు. మంచి పదవి, అధికార యోగాల్ని పొందగలుగుతారు. అంతేకాకుండా ఎన్నో ఇబ్బందులు పడి ఈ అధిష్టానం నుంచి ఒక రకమైనటువంటి చిన్న చూపుకు గురైనటువంటి ధనుసు రాశి వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళకి అధిష్టానం నుంచి పిలుపు వస్తుంది. ఏ పార్టీలో ఉన్నప్పటికీ కూడా వాళ్ళకి తగినటువంటి సముచితమైన స్థానాన్ని పిలిచి ఇచ్చేటువంటి పరిస్థితి ఈ డిసెంబర్ మాసంలో గోచరిస్తుంది. ఈ ధనుసు రాశిలో ఉన్నటువంటి రైతులు చాలా కాలంగా అప్పుల బాధతో కానీ ఈ పంటకు సంబంధించినటువంటి బాధలతో పడినటువంటి వాళ్ళందరికీ కూడా నేను చెప్పబోయేటువంటి పరిహారాలను కనుక పాటించగలిగితే ఖచ్చితంగా వాళ్ళ యొక్క ఆర్థికాభివృద్ధి, కుటుంబ సంక్షేమం బాగుండేటువంటి పరిస్థితి గోచరిస్తోంది. అయితే ఇక్కడ రైతుల విషయానికి ప్రత్యేకంగా చెప్పవలసినటువంటి పరిస్థితి ఎందుకు వచ్చిందంటే, సాధారణంగానే వ్యవసాయ ఆధారితమైన దేశమైనటువంటి మన దేశంలో వ్యవసాయానికి నిరాదరణ పెరిగిపోతోంది. రైతుల్ని కొద్దిగా చిన్నచూపు చూసేటువంటి పరిస్థితి కూడా గోచరిస్తోంది. కనుక వాళ్ళు ఆర్థికంగా బలంగా ఉండగలిగితే ఈ సమస్యల్ని అధిగమించగలుగుతారు. దేశం కూడా ఆర్థిక అభివృద్ధిని పొందేటువంటి పరిస్థితి ఉంటుంది. కనుక నేను చెప్పబోయేటువంటి చిన్న పరిహారాలని రైతుల దగ్గర నుంచి, నిరుద్యోగుల దగ్గర నుంచి అందరూ చేసుకోవాల్సిందిగా సూచించడం అయింది. ఇకపోతే నిరుద్యోగులకి ఈ డిసెంబర్ నెల ఉద్యోగ అవకాశాలు మెండుగా ఉన్నాయి. అవివాహితులైనటువంటి వాళ్ళకి ఈ డిసెంబర్ నెలలో మంచి సంబంధాలు కుదిరేటువంటి పరిస్థితి స్పష్టంగా, సుస్పష్టంగా గోచరిస్తోంది.
అలాగే గతంలో ఏదైనా సరే ఇబ్బందులు పడి వివాహ రీత్యా వాళ్ళ వాళ్ళ జాతక రీత్యా ఇబ్బంది పడి పునర్వివాహ ప్రయత్నం చేసేటువంటి వాళ్ళకి వాళ్ళ అనుకూలమైనటువంటి జీవిత భాగస్వామి లభించేటువంటి పరిస్థితి గోచరిస్తోంది. అయితే ఇక్కడ సప్తమ స్థానంలో రాహు సంచరించడం వలన సాధారణంగా ఈ ధనుసు రాశిలో ఉన్నటువంటి భార్యాభర్తలు ఎవరైతే ఉంటారో వాళ్ళకి జీవిత భాగస్వామితో కొద్దిపాటి విభేదాలు సూచించబడుతున్నాయి. కనుక తగాదాలు పెంచకుండా ఎక్కడికెక్కడ ఘర్షణల్ని కట్ చేసేటువంటి పరిస్థితి ఉండేటట్లయితే పెద్దగా ఇబ్బంది కలిగేటువంటి పరిస్థితి గోచరించదు. అంటే భార్యాభర్తల మధ్య సఖ్యతని జాగ్రత్తగా చూసుకోవాల్సిన బాధ్యత ఈ ధనుసు రాశి వాళ్ళ యొక్క ఆ వ్యక్తిగతమైనటువంటి మనస్థితి మీద ఆధారపడి ఉంటుంది. అంటే భార్యాభర్తలు సఖ్యంగా ఉండాలి అనుకుంటే ఈ ధనుసు రాశి వాళ్ళు మౌనంగా ఉండటం అనేటువంటిది చెప్పదగిన సూచన. ఇకపోతే ఇందాక నేను చెప్పినట్లుగా విదేశీ వ్యాపారాలు, విదేశీ వ్యవహారాలు, విదేశీ యానాలు చేస్తారు. చక్కటి ఆర్థికాభివృద్ధిని కూడా పొందగలుగుతారు. ఓవరాల్గా ఆలోచిస్తే ఈ ధనుసు రాశి వాళ్ళకి ఈ మాసంలో విదేశీ యాత్రకు సంబంధించినవన్నీ కూడా యోగిస్తున్నాయి. అలాగే పుణ్యక్షేత్ర సందర్శనలు, గంగా స్నానాది ఫలితాలు కూడా లభిస్తున్నాయి. అలాగే గడిచిపోయినటువంటి, వెళ్ళిపోయినటువంటి పాత ఆత్మీయుల యొక్క జ్ఞాపకాలు కొద్దిగా బాధించేటువంటి పరిస్థితి కనిపిస్తోంది. అలాగే అవివాహితులకి వివాహయోగ్యమైన కాలం, నిరుద్యోగులకి ఉద్యోగాలు వచ్చేటువంటి కాలంగా ఈ డిసెంబర్ మాసం చెప్పబడుతోంది. ఇకపోతే ఈ డిసెంబర్ నెలలో ఈ ధనుసు రాశి వాళ్ళు చేసుకోవాల్సినటువంటి ముఖ్యమైన రెమెడీస్ ఏంటంటే, ధనుసు రాశి అధిపతి అయినటువంటి గురుగ్రహ అనుగ్రహం కోసం ఎల్లప్పుడూ పసుపు రంగు రుమాలని మీ దగ్గర ఉంచుకోండి. అలాగే ఎటువంటి పరిస్థితుల్లోనూ ధనుసు రాశి వాళ్ళు జీవితకాలం పాటు ముఖ్యంగా ఈ డిసెంబర్ నెలలో తల్లి యొక్క ఆశీర్వచనం తీసుకోండి. అలాగే సమర్థ సద్గురువు యొక్క ఆశీర్వచనం తీసుకోండి. అంటే మీరు ఏ రెమెడీ చేసినా చేయకపోయినా కూడా ధనుసు రాశి వాళ్ళు ముఖ్యంగా ఈ డిసెంబర్ నెలలో గురువు యొక్క ఆశీర్వచనం తీసుకోండి, తల్లి ఆశీర్వచనం తీసుకోండి. గురు నింద చేయొద్దు, తల్లిని దూషించొద్దు. ఈ రెండు కాన్సెప్ట్స్ని కనుక పాటించగలిగితే ఎటువంటి గ్రహస్థితి మిమ్మల్ని బాధ పెట్టదు. కొండై పడేది చిన్న రాయి పడేటువంటి పరిస్థితి ఉంటుంది కనుక తేలిగ్గా సమస్యల నుంచి తప్పించుకోగలుగుతారు. ఏదైనా ఒక పని విజయవంతం కావాలంటే తల్లి ఆశీర్వచనం కానీ గురువు యొక్క ఆశీర్వచనం కానీ తీసుకోండి. అంటే ఈ గురువులంటే మనం అనుకునే వాళ్ళందరూ గురువులు కాదు. గతంలో కూడా మేము చెప్పడం జరిగింది. సాయిబాబా గారు, రాఘవేంద్ర స్వామి వారు, దక్షిణామూర్తి గారు, దక్షిణామూర్తి, అలాగే ఈ దత్తాత్రేయ స్వామి వారు, వీళ్ళ యొక్క ఆశీర్వచనం తీసుకోండి. వీళ్ళ మందిరాలకు వెళ్ళి చక్కగా సేవ చేయండి, మీ గ్రహదోషాలని తొలగించుకోండి. అలాగే ఏదైనా ఒక పని మీద వెళ్ళేటప్పుడు సాయిబాబా గారికి ఒక్క నమస్కారం చేసి కనుక వెళ్ళగలిగితే గురువు అధిష్టాన దేవత సద్గురువు గనక ఆయన ఆశీస్సులతో ఎటువంటి కష్టాన్నైనా సునాయాసంగా దాటగలుగుతారు, ప్రతి పనిలోనూ విజయం సాధించగలుగుతారు. అలాగే ఎటువంటి పరిస్థితుల్లోనూ గురు నింద చేయరాదు. ఇది చేసినట్లయితే అనేక రకాలుగా ఆయుక్షీణం జరుగుతుంది, ఇబ్బందులు పడతారు, ఆర్థికంగా కూడా నష్టపోయేటువంటి పరిస్థితి ఉంటుంది. ఈ రెమెడీస్ని పాటించేటట్లయితే ఈ ధనుసు రాశి వాళ్ళకి ఈ మాసం అత్యంత యోగదాయకమైన కాలంగా గోచరిస్తోంది. కారణం ఏంటంటే అన్ని గ్రహాలు ఒకే రాశిలో ధనుసు రాశిలో సంచరించడం వలన వీళ్ళకి ఈ మాసంలో అనుకోని అనూహ్య విజయం కానీ అకస్మాత్ ధనప్రాప్తి కానీ వాళ్ళ వాళ్ళ జాతకాల రీత్యా ఖచ్చితంగా కలిగేటువంటి ఒక మంచి అవకాశం ఉంది. కనుక ఈ అవకాశాన్ని వినియోగపెట్టుకుని నేను చెప్పిన రెమెడీస్ని పాటించగలిగితే ఖచ్చితంగా ఈ ధనుసు రాశి వాళ్ళు ఈ డిసెంబర్ నెలలో మంచి విజయాలను సాధిస్తారు, ఆర్థికాభివృద్ధిని సాధిస్తారు, కుటుంబంతో చక్కగా ఉండగలుగుతారు, పిల్లల యొక్క అభివృద్ధిని కూడా చూడగలుగుతారు. ఇటువంటి రెమెడీస్ని పాటించి చక్కగా ఉండాలని ఈ ధనుసు రాశి వాళ్ళు ఆ పరమేశ్వరుణ్ణి ప్రార్థిస్తున్నాను. స్వస్తి.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.